ఇప్పుడు యూట్యూబ్ నువ్వు అడిగిన పాయింట్లే నేను చెప్తున్నాను నేను అడిగిన పాయింట్లే చెప్తున్నాను ఈ నేను ఫస్ట్ చెప్పింది అదే అన్నావు కదా అలా కది ఇదేంటి కాదు ఇదేంటి నేను నీకు చెప్తుంది అర్థం కావట్లేదా ఎక్కడికైనా లైక్ వెళ్దాం పనులు ఉంటాయి ఎందుకు బయటికి పోవాలి అంటే ఇంట్రెస్టెడ్ ఏం చేద్దామని అనుకుంటున్నాం జీవితం చెప్పు ఎంత ఎంత రసిగరాజు రాకుండా ఉండం అంటే ఎలా పాజిబుల్ అది

ఓ మేరే విశ్వామిత్రు ఏంటి ఏంటి కోలా వయసు పోతుంది అవును మరి యువర్ ఫేస్ సంవత్సరం సంవత్సరం ఇలానే పోతుంది అరే పైసా నిజంగా సంవత్సరం సంవత్సరం ఇలానే పోతుంది అరే వయసు కూడా పోతుంది ప్రేమించాలి మనుషుల్లో లేదా అరే పోతే పోనీ వేరే ఎవరైనా ఇష్టమా ఇప్పుడు చెప్పు అలా ఏమీ లేదు అది కూడా అంటే నన్ను ఏం చేయమంటావు చెప్పు ఇవాళ నువ్వేం చేయాల్సింది అవసరం లేదమ్మా నువ్వు ఇప్పుడు నాకు చేసింది చాలు చారే టేక్ టైం నీకే లేనప్పుడు నేను ఎలా మాట్లాడుకోగలుగుతాను మరి నేనే ఉన్నాను ఈ మాటలు అబ్బాయిలు మాట్లాడుకుంటారు అమ్మాయిలు మాట్లాడు అది కూడా నేను బ్లాంక్ యూనో మాటని బ్లాంకెట్ కింద కప్పేసి మాట్లాడుకోవాలి అంటే మర్యాదగా మాట్లాడుకోవాలి అప్పుడే దానికి విలువ అలా కూడా కాదు స్టార్ట్ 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 ఫీలింగ్ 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 ఉంది అవన్నీ కూడా ఉంటాం మన దగ్గర అండ్ యూ విరీ బోరింగ్ పర్సన్ వెరీ వెరీ బోరింగ్ పర్సన్ అంటే అన్నిటికీ సమాధానం నేనే తీసుకొని నేనే చెప్పాలి ఓకే నాకు అర్థమైపోవాలి అండ్ ఐమ్ డీలింగ్ అ వెరీ బోరింగ్ పర్సన్ సో దట్ నాకు ఎక్స్పెక్టేషన్ ఉండకూడదు దాట్ అక్కడ నుంచి వస్తుంది దానికి అవగ్రెస్తాను నీకు దగ్గర తీసేసుకుంటాను ఇంక పెట్టేస్తాను అవన్నీ ఏమి ఉండవు నాకు తెలుసు నాకు తెలుసు <laughs> क्या चाहती हो तुम बताओ मुझे <laughs> बताओ तुम्हारी में क्या चल रहा है कुछ तो बोलोवे तपू आलोचन उन्ना अभी नैन हांगा अम्म गुर्तकोत लावी तोय गि पड़ पे दाने कूर्खुड़ों को

Or no love, only attention.